పాప నెక్లెస్ పోతుంది కదా, అయితే వాళ్ళ అమ్మగారు అంటారు పల్లవితోని, అమ్మ నిన్నేమి అనమమ్మా నెక్లెస్ తీసినందుకు, మా నెక్లెస్ మాకు ఇచ్చేయమ్మా, మళ్ళీ మేము కొనలేమమ్మా, ఆ బంగారం రేటు అంత రేటు పెరిగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో నేను తీయలేదండి ఇవ్వడానికి అని పల్లవి అంటుంది. ఇక పక్కనే ఉన్న చరణ్, పల్లవి నువ్వు తీసావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి చరణ్ నువ్వు కూడా నమ్ముతున్నావా నేను తీసానంటే అని చెప్పి అంటూ ఉంటే, ఆహా అన్నట్టుగా మళ్ళీ తలూపుతూ ఉంటాడు చరణ్. ఇక ఎవ్వరు తీశారనేది ఎవరు ఒప్పుకోవట్లేదు కాబట్టి పోలీసులు పిలిస్తేనే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి భువన అంటూ ఉంటే, అవును పోలీసులు పిలవాల్సిందే అని చెప్పి సుమలత అక్షిత కూడా అంటూ ఉంటారు. ఎందుకే పోలీసులు, ఏం అవసరం లేదు అమ్మా, ఎవరు తీశారు ఇచ్చేయండి అమ్మా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఎవరు నోరు విప్పరమ్మా, నువ్వు పోలీసులు పిలవాల్సిందే, అయినా ఇలాంటి దొంగతనం చేసే ఈ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవాల్సిన పరిస్థితి నాకు లేదు, ఈ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకొనే చేసుకోను అని చెప్పి సుమలత అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు సుమా అని చెప్పి అంటుంది బామ్మ. అత్తయ్య గారు మీరు చెప్పిన ప్రతి మాట వినాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు, ఇంత జరిగింది ఇంకా చాలు, ఇలాంటి అమ్మాయిని కోడలుగా అయితే నేను అస్సలు అంగీకరించను, దొంగతనం చేసేదేంటి నెక్లెస్, అది కూడా చిన్నపిల్లల దగ్గర, ఏమన్నా అసలు పరువు పోదు, ఎవరైనా చెప్పుకుంటే కూడా అసలు ఈ అమ్మాయి మా ఇంటి కోడలుగా పనికే రాదు, అసలు పోలీసుని పిలవాల్సిందే అని చెప్పి అనగానే ఇక అక్షిత కూడా అవును పోలీసులు వస్తేనే వాళ్ళ స్టైల్లో నిజం చెప్పిస్తారు, లేదంటే దొంగతనం చేసినా కూడా బయట పెట్టట్లేదు ఎవరు అని చెప్పి ఇక పల్లవి వైపే చూసి అంటూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి ఏమీ అవసరం లేదు, దొంగతనం ఎవరు చేశారనేది పోలీసులు వస్తేనే తెలుస్తుందా ఏంటి అని చెప్పి అనగానే, లేదు పోలీసులు రావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఈ లోపల పోలీసులకి ఫోన్ చేయండి అని చెప్పి సుమలత అనడంతో ఇక పాప వాళ్ళ నాన్న ఫోన్ చేస్తారనమాట పోలీసులకి. ఇక పోలీసులు రానే వస్తారు. ఇక సుమలత అంటుంది పోలీసులతోని, ఇదిగో ఈ అమ్మాయి తీసిందని చెప్పి వీళ్ళ పేరెంట్స్ కూడా అంటున్నారు, లాస్ట్గా పాపతో ఆడుకుంది ఈ అమ్మాయే, నెక్లెస్ తీసింది కూడా ఈ అమ్మాయి ఉండొచ్చు, మీ స్టైల్లో మీరు ఎంక్వైరీ చేయండి సార్ అని చెప్పి అక్షిత కూడా అంటూ ఉంటే, పదమ్మా పద, ఇలాంటి వాళ్ళని ఇలా ఉంచకూడదు పబ్లిక్లో, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి నాలుగు తగిలిస్తే నిజం చెప్తారు అని చెప్పి అరెస్ట్ చేసి జీప్ ఎక్కిస్తూ ఉంటే, మా వదిన అలాంటిది కాదు అని చెప్పి, మా మనవరాలు అలాంటిది కాదని చెప్పి చంటి బామ్మ బాధపడుతూ ఉంటారు. ఇక జీప్ ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటారు పల్లవిని. అయితే ఇదంతా కూడా అక్షిత కలగంటుంది, ఎస్ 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 అని చెప్పి అరుస్తూ ఉంటే పక్కనే ఉన్న భువన, ఏమైంది అక్షిత అలా అరుస్తున్నావు, కలగంటున్నావా ఏంటి పల్లవిని తీసుకెళ్ళిపోయినట్టు అనగానే, అవును జరిగేది కూడా అదే కదా కాసేపట్లో అని చెప్పి అంటూ ఉంటుంది. పోలీసులు ఫోన్ చేయండి అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఏమీ అవసరం లేదు, పోలీసులు వస్తేనే నిజం బయటపడుతుందా ఏంటి, దొంగతనం చేసింది ఎవరో, ఆ నెక్లెస్ నేను బయటపెడతాను, బయటకు వచ్చేలా నేను చేస్తానండి అని చెప్పి పంతులు గారు ఒకసారి ఇటు రండి అని చెప్పి పంతులు గారిని పక్కకు పిలుస్తుంది పల్లవి. ఇక పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్షిత ఏంటి పంతులు గారితో పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతుంది, దొంగ ఎవరినో తీసుకెళ్ళినట్టు, అదే దొంగతనం ఎవరు చేశారో కనిపెడతానని చెప్పి ఏం చేస్తుంది అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు భువనతోని అక్షిత సుమలత. ఇక పంతులు గారితో అంటుంది పల్లవి పక్కకు తీసుకొచ్చి, పంతులు గారు మీరే నాకు కొంచెం సహాయం చేయాలి అని చెప్పి అనగానే, సరే అమ్మా చెప్పు ఏం చేయాలో అని చెప్పి ఇద్దరు పక్కకెళ్ళి పానకం ఇక చెంబులో తీసుకొస్తారనమాట. అక్కడ బిందె పెడతారు. ఏంటి ఏం తీసుకొచ్చావు, నువ్వు దొంగని ఎవరినో పట్టుకుంటా అన్నావు కదా అని సుమలత అంటూ ఉంటే, దొంగని పట్టుకోవడానికే అత్తయ్య గారు నేను పానకాన్ని తీసుకొచ్చాను అనగానే, పానకమా, పానకం ఏం చేస్తుంది, దొంగని ఎలా పట్టిస్తుంది అనగానే, ఇది మామూలు పానకం కాదు, ప్రత్యేకమైన బాగా పవర్ఫుల్ పానకం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, పవర్ఫుల్ పానకం ఏంటి, పానకం తాగితే ఏమవుతుంది అని చెప్పి సుమలత అక్షిత అంటూ ఉంటే, అప్పుడు ఇక పంతులు గారు కూడా అంటారు, ఇది మామూలు పానకం కాదండి, ఇది ఇంతకుముందు గుళ్ళో ఇలాగే ఒకరెవరు దొంగతనం చేశారు, అప్పుడు ఈ పానకమే బాగా హెల్ప్ చేసింది, అప్పుడు ఈ పానకం తాగి అతనే ఇక వాళ్ళు దాచుకోవాలన్నా కూడా నిజం తాగలేరు, వాళ్ళు ఆటోమేటిక్గా పానకం తాగిన 5 నిమిషాలకే వాళ్ళకి వాంతి వచ్చినట్టు అయ్యి రక్తం కక్కుకొని చచ్చిపోతారు. ఇక వాళ్ళే ముందుగా చెప్తే ఓకే, లేదంటే దొంగతనం మేమే చేసామని, లేదంటే రక్తం కక్కుకొని మన కళ్ళ ముందే చనిపోతారు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక అక్షితకి ఇంకా భయం పుడుతూ ఉంటుందన్నమాట. ఇంకేం చూస్తున్నావు అమ్మాయి, అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పానకం ఇవ్వు అని చెప్పి అనగానే ఇక చంటి కూడా అవును పంతులు గారు ఇక్కడి నుంచి ఎవరు బయటకు వెళ్ళకూడదు, మెయిన్ గేట్ తాళం వేయండి అనగానే అలాగే బాబు అని చెప్పి పంతులు గారు కూడా వెళ్ళి మెయిన్ గేట్ తాళం వేస్తారు. ఇక అందరికీ ఇవ్వమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక సుమలత టెన్షన్ పడుతూ ఉంటుంది, దొరికిపోతామా ఏంటి అని చెప్పి. ఇక పల్లవి ఏమో ఒక్కొక్కరిగా ఇస్తూ ఉంటుందన్నమాట. తాగు అని చెప్పి ఫస్ట్ చరణ్కే ఇస్తుంది. ఏంటి నేను కూడానా అనగానే అందరికీ తాగాల్సిందే అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అందరికీ పానకం ఇస్తూ వస్తూ ఉంటుందన్నమాట. ఇక పక్కనే ఉన్న భువన అక్షితతో అంటుంది, అక్షిత నీ పని అయిపోయినట్టే, ముందు ఈ పానకం అందరూ తాగాలంటున్నారు కదా, తాగిన 5 నిమిషాలకి నీకు వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది, తర్వాత రక్తం కక్కుని చచ్చిపోతావు, నువ్వు, నిన్ను మిస్ అయిపోతాను Akshita, I miss you Akshita అని చెప్పి భువన అంటూ ఉంటే, ఏహే ఆపు నువ్వు అని చెప్పి అక్షిత అంటుంది. ఈ లోపల భువన కూడా తాగేస్తుంది, సుమలత తాగుతుంది పానకం, బామ్మ తాగుతుంది, చంటి అందరూ తాగేస్తూ ఉంటారు. ఇక ఇటు అక్షిత టర్న్ వస్తుందన్నమాట. తాగు అని చెప్పి ఇస్తూ ఉంటే, లేదు నాకు పానకం వద్దు, నాకు పానకం టేస్ట్ ఇష్టం లేదు, నేను తాగను అని అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు బామ్మ అంటుంది, ఇక్కడ ఇష్ట ఇష్టాలతో ఎవరికి పని లేదమ్మాయి, తాగాల్సిందే అందరూ, యా పల్లవి నువ్వు దాని నోట్లో పోసేసేయ్ అని చెప్పి అనగానే పల్లవి బలవంతంగా అక్షిత నోట్లో పానకం పోసేస్తుంది. ఇలా అందరూ తాగేస్తారనమాట. ఇక ఆ లాస్ట్లో పల్లవి కూడా పానకం తాగేస్తుంది. ఇక పల్లవి అంటుంది, అందరం పానకం తాగా కాబట్టి ఒక 5 నిమిషాల్లో దీని ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళు నోరు విప్పి మేమే దొంగతనం చేశామని చెప్పి నెక్లెస్ ఇస్తే సరే సరే, లేదంటే వాళ్ళు రక్తం కక్కుకొని చచ్చిపోతారు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఈ లోపల మెల్లమెల్లగా వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అవుతుందన్నమాట అక్షితకి. ఇదేంటి నాకు వామిటింగ్ వచ్చేలాగా ఉంది అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది పక్కనే ఉన్న సుమలతతోని. అయ్యయ్యో ఇప్పుడు ఎలా దొరికిపోతాంగా అని చెప్పి భువన సుమలత కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అక్కడ పాప పేరెంట్స్ ఏమో, ఏంటమ్మా 5 నిమిషాలు దాటింది, ఏంటి ఇంతవరకు ఏమి ఎవరు వాంతులు అవ్వలేదు, ఏమీ అవ్వలేదు ఎలా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, వాళ్ళు ఎవరైతే దొంగతనం చేశారో దొంగని పట్టుకోకపోయినా కనీసం మనకి నెక్లెస్ దొరికినా పర్వాలేదు కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చంటి, అదేంటి దొంగ దొరకాల్సిందే, వాళ్ళు ఎవరు చేశారో తెలియాలి కదా అని చెప్పి చంటి అంటూ ఉంటే, పర్వాలేదు, దొంగ అనేది పట్టుకోకపోయినా మనకి నెక్లెస్ దొరికితే చాలు చంటి అని చెప్పి అంటుంది పల్లవి. ఇక సుమలత కూడా కంగారు పడుతూ, అక్షిత ఎందుకు వచ్చింది, నీకు కూడా వామిటింగ్ సెన్సేషన్ అంటున్నావు కదా, ఆ నెక్లెస్ నీ దగ్గరే ఉంది కదా, అటెటైనా విసిరేసేయ్ అని చెప్పి సుమలత అన్నంతోని అలాగే ఆంటీ అని చెప్పి అక్షిత ఎవరు చూడకుండా ఇక బామ్మ చీర సైడు అటు విసిరేస్తుందనమాట నెక్లెస్ని. ఇక అప్పుడు పల్లవి ఒకసారి నెక్లెస్ వెతకండి అందరూ అని చెప్పి అనగానే అందరూ వెతుకుతూ ఉంటారు. ఇక బామ్మ కాళ్ళకే తగులుతుందనమాట నెక్లెస్. అరే నెక్లెస్ ఇక్కడే ఉంది, ఇదేనా అమ్మా అని చెప్పి అనగానే అవును ఇదే అండి నెక్లెస్ అనగానే అప్పుడు పల్లవి చూసారా మొత్తానికి ఈ పానకంతోని నెక్లెస్ అయితే మనకు దొరికింది అనగానే అమ్మా thanks అమ్మా అని చెప్పి పల్లవిని thanks చెప్తుంది పాప వాళ్ళ అమ్మ. అప్పుడు చంటి అంటాడు, మా ఫ్రెండ్ ఇందాక తిట్టారు కదా తనే దొంగతనం చేసిందని అనగానే, అంటే ఇందాక నెక్లెస్ పోయిందన్న బాధలో అలా అన్నాను, ఏమీ అనుకోకండి క్షమించండి అని చెప్పి అనగానే ఇక్కడ అక్కడ ఉన్న ఇంకొందరు కొంచెం నాకు ఒక చెంబులో పానకాన్ని ఇవ్వండి, ఎందుకంటే ఇంతకుముందు మా ఇంట్లో ఆ పని మనిషి కొత్తగా జాయిన్ అయింది, ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి అప్పుడప్పుడు వస్తువులు పోతూ ఉన్నాయి, ఆ పని మనిషిని అడుగుతూ ఉంటే నేను తీయలేదు అని బుకాయిస్తుంది, ఈ పానకం ఇచ్చి ఆ నిజం బయట పెడతాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇటు పంతులు గారు పల్లవి నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారు మీరు అని చెప్పి సుమలత వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, ఇది పవర్ఫుల్ పానకం కాదు ఏం కాదు, ఉత్తి నార్మల్ బెల్లం కలిపిన పానకం అంతే అనగానే, మరేంటి రక్తం కక్కుకొని చచ్చిపోతారు వాళ్ళే నిజం చెప్తారని అన్నారు కదా అనగానే, అదంతా ఉత్తుత్తి మాటలే, నేను నా తెలివితేటలతోని అలా చేశానంతే, మన నెక్లెస్ బయటపడుతుందని ఇక తీసిన వాళ్ళు భయపడి నెక్లెస్ విసిరేశారు, మనకు కావాల్సిన నెక్లెసే కదా ఆ విధంగా అని చెప్పి అనగానే, భలే తెలివితేటలు పల్లవి నీవి అని చెప్పి చరణ్ సైకిల్ చేస్తూ ఉంటే ఏమంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి అర్థం కాక, నేను చెప్తానన్నయ్య నీ ఫీలింగ్స్ అని చెప్పి చంటి ఏమో, పల్లవి నీకు మామూలు తెలివితేటలు కాదు, నువ్వు గ్రేట్, నీలాంటి భార్య నాకు రావడము నా అదృష్టం, నిజంగా నువ్వు ప్రిన్సెస్వి, నువ్వు దేవతవి అని చెప్పి ఇక అన్నీ అంటూ ఉంటే, రే నేను అలా అనలేదురా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ సైకిల్ చేస్తూ. అయినా కూడా చంటి అలా పొగుడుతూ ఉంటాడు పల్లవిని. ఇక చూడలేక అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తారు అక్షిత, సుమలత, ఇటు భువన పక్కకు వచ్చేసి, ఏంటంటే అసలు ఆ పల్లవి తెలివితేటలు చూడండి, అనవసరంగా మనం ఇలా బుక్ అయిపోయి ఆ నెక్లెస్ ఇచ్చేసాము అని చెప్పి అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే ఇలా అక్కడికి పల్లవి వస్తుంది. అసలు మీకు బుద్ధుందా లేదా, ఇలాంటి పని చేస్తారా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, ఏదో ఒకటి మాటలు రివర్స్లో వేస్తారుగా అనండి అని చెప్పి అనగానే అప్పుడు భువన అసలు దీనికి ఎలాగా మేం దొంగతనం చేసామని తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏ భువన ఏదో మనసులో అనుకుంటున్నావు పైకను అనగానే, అంటే ఒక డౌట్ పల్లవి, మేమే దొంగతనం చేసామని నీకెలా తెలుసు అనగానే, అంటే ఏం లేదు అక్కడ ఆ పాప వాళ్ళ అమ్మగారికి కూడా నా మీద డౌట్ రాలేదు, కానీ మీ ఇద్దరే తెగ ఓవరాక్షన్ చేసి పల్లవి లాస్ట్ ఆడుకుంది అని చెప్పి కొంచెం ఓవర్ డైలాగులు వేశారు. అప్పుడే మీ ఇద్దరి మీద డౌట్ వచ్చింది, ఇక నేను పానకం ప్లాన్ వేశాను, అసలు ఈ అక్షిత మూతి పళ్ళు రాల కొట్టాలి, అసలు మిమ్మల్ని నేనేం అనలేకపోతున్నాను మీ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల, అసలు మీరు కూడా వీళ్ళతో చేరి ఏంటండి ఛీ అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏంటి దీంతో మాటలు పడ్డాను అని చెప్పి సుమలత ఇక ఏం చేయాలి దీన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇక వెయిట్ లిఫ్టింగ్ దగ్గర ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది కదా వేరే జనాలకి, ఇక వాళ్ళందరినీ తిడుతూ ఉంటుంది ఆ పెద్దావిడ. మీకు ట్రైనింగ్ ఇచ్చి వేస్ట్, అసలు మీకు బుద్ధి లేదు, మిమ్మల్ని నమ్ముకున్న మీ ఇంట్లో వాళ్ళకి బుద్ధి లేదు, నాకు కూడా బుద్ధి లేదు, ట్రైనింగ్ ఇస్తున్నాను మీకు, ఒక్కళ్ళు కూడా ఉపయోగపడే వాళ్ళు లేరు అని చెప్పి తిడుతూ ఉంటే లోపల పల్లవి అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఏంటి పెద్దావిడ పొద్దున్నే అంత ఫైర్ మీద ఉన్నారు అని చెప్పి చూస్తూ ఉంటే అక్కడ స్టూడెంట్స్ మేడం పల్లవి కూడా వచ్చింది అనగానే రా పల్లవి, పల్లవి రా, నీ గురించి ఎదురు చూస్తున్నాను అని చెప్పి పల్లవిని ఆ పెద్దవిడ అలా అంటూ ఉంటే ఏమంటున్నారో ఏమో అని చెప్పి పల్లవి కూడా కంగారు పడుతూ వెళ్తూ ఉంటుంది దగ్గరికి క్లాస్కి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.